శ్రీమాత్రే నమః. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేసానండి. ఆ వీడియో వచ్చేసి గృహగ్రహ దోషాలు తొలగించే సర్వదేవత అనుగ్రహం కలిగించే ఆకాశదీపం గురించండి. ఆకాశదీపం అంటే ఏమిటి, అలాగే ఆకాశదీపం ఎప్పుడు ఎక్కడ ఎలా వెలిగిస్తారు అనే పూర్తి వివరాలు అయితే ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. కార్తీక మాసం నెల రోజులు కూడా శివాలయంలోనైనా వైష్ణవాలయంలోనైనా నిత్య దీపారాధనకి అలాగే ఆకాశ దీపానికి అవసరమైన నూనెని కానీ ఆవు నేతిని కానీ సమర్పించడం వల్ల 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం లభిస్తుందండి. అలాగే గ్రహ దోషాలు తొలగిపోతాయి, అలాగే సర్వదేవత అనుగ్రహం లభిస్తుందండి. అలాగే గృహ గ్రహ దోషాలు తొలగిపోయి శుభం కలుగుతుందన్నమాట మనకి. అయితే అసలు ఆకాశదీపం అంటే ఏమిటి, ఆకాశదీపం ఎందుకు వెలిగిస్తారనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఈ కార్తీక మాసం అంటేనే పుణ్యమాసం అని చెప్పుకోవాలి. ఈ నెలంతా కూడా శివకేశవులకి ఎంతో ప్రీతికరమైంది. అంతేకాదు, ఈ మాసంలో వారికి మనం పూజలు, అభిషేకాలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. అలాగే కార్తీక మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశదీపం వేలాడదీస్తారండి. ఆకాశదీపం కార్తీక పాడ్యమి రోజున మనకి ఉదయం అయితే బలిపాడ్యమి జరుపుకుంటారండి. అలాగే గోవర్ధనగిరి పూజ అయితే ఇస్కాన్ టెంపుల్లో, కృష్ణుడి టెంపుల్లోనైతే గోవర్ధనగిరి పూజ అయితే చేస్తారు. అలాగే సాయంత్రం పూట ప్రదోషకాలంలో విష్ణువాలయంలోనైనా శివాలయంలోనైనా ప్రదోషకాలంలో ఈ ఆకాశ దీపాన్ని కార్తీక పాడ్యమి రోజున మొదలు పెడతారండి, వెలిగిస్తారనమాట. కార్తీక పాడ్యమి రోజున వెలిగించి ఈ నెల రోజులు కూడా వెలిగిస్తూనే ఉంటారు. సాయంత్రం ప్రదోషకాలంలోనే ఈ దీపం వెలిగిస్తారండి. అయితే కార్తీక మాసం ప్రారంభం కాగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి ఆకాశదీపం వేలాడదీస్తారు. ఆకాశదీపం చిన్న చిన్న రంధ్రాలు ఉండి ఒక గుండ్రటి పాత్రలో నూనె పోసి ఈ దీపాన్ని వెలిగిస్తారండి. ఇది ప్రతి శివాలయంలో వెలిగించడం మనకి కనిపిస్తుంది. గుడికి వెళ్ళిన సమయంలో ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తారు అందరూ. ఇలా చేయడం వల్ల మన పితృదేవతలు ఉంటారు కదా, పితృదేవతలకి మార్గం చూపుతుంది ఈ ఆకాశదీపం అని నమ్మకం అండి. దాన్ని ఆకాశదీపాన్ని తాడుగట్టి తాడు సాయంతో పైకి పంపించి ధ్వజస్తంభం పై భాగాన వేలాడదీస్తారనమాట. ఇలా ఆకాశ మార్గాన పయనించే పితృదేవతల కోసమని, వారికి దారి కోసమని ఈ కార్తీక పురాణంలో చెప్పబడుతుంది. ఇలా ఆ దీపాన్ని చూసినా తలుచుకున్నా ఎంతో మంచిది. మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఈ కాంతిలో ఆ ప్రాంతం అంతా కూడా శివయ్యే కనపడతాడు అని కూడా నమ్ముతారండి. ఇక ఇంట్లో కూడా ఈ ఆకాశదీపం వెలిగించుకోవచ్చు. ఇంటి పైన ఎత్తుగా ఒక కర్ర కట్టి దానికి ఈ ఆకాశదీపం వేలాడదీసుకోవచ్చు అని మన పెద్దలు పండితులు కూడా చెబుతున్నారు. సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు దామోదరుడైన విష్ణుమూర్తి కోసం ఆకాశదీపాన్ని వెలిగించాలి అని శాస్త్రం వచనం. కార్తీక మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత శివాలయంలోనైనా వైష్ణవాలయంలోనైనా ఆకాశదీపం ఏర్పాటు చేసే సంప్రదాయం ఉంది. మట్టితో కానీ లోహంతో కానీ చిన్న చేసిన చిన్న చిన్న చిల్లులు ఉన్న ప్రమిదలో ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఆకాశదీపాన్ని వెలిగించి దాన్ని ధ్వజస్తంభానికి వేలాడదీస్తారు. అప్పుడు దీపం వెలిగిస్తూ దామోదర ఆవాహయామి, త్రయంబక ఆవాహయామి అని శివకేశవుల్ని ఇరువురిని ఆహ్వానిస్తూ దీపం వెలిగిస్తారు. ఈ దీపకాంతులు హరిహరులు తేజస్సును ప్రసరింపజేస్తాయని విశ్వసిస్తారు. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళి ఆకాశ దీపాన్ని దర్శించుకొని దీపాలు వెలిగించిన వారికి జ్ఞాన సంపద కలుగుతుందని స్కంద పురాణంలో అంతాంతరంగమైన కార్తీక పురాణం చెప్పబడుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమి నుండి పితృదేవతల ఆకాశ మార్గంలో తమ తమ లోకాలకి ప్రయాణమవుతూ ఉంటారు. వారికి దారి చూపేందుకు వీలుగా కూడా ప్రతి గుహస్థులు ఇంటికి దక్షిణ దిశలో దీపాలు వెలిగించాలి అని శాస్త్రం చెబుతుంది. ఈ దీపాలు వెలుగు వారికి ప్రయాణాన్ని సులభవతం చేస్తాయని నమ్మకం కూడా. అయితే గ్రహ గృహ దోషాలు సకల దేవతల అనుగ్రహం కలిగించే ఈ ఆకాశదీపం వెలిగించడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. మనకి అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం కలుగుతుంది. అలాగే పుణ్యప్రాప్తి కలిగి పాపక్షయం జరుగుతుంది, మోక్షం కలుగుతుంది, భగవంతుడి అనుగ్రహం మనకు కలుగుతుందండి. మీరు కుదిరితే ఆకాశదీపం ప్రదోషకాలంలో వెలిగిస్తారండి. ప్రదోషకాలం కుదిరితే గుడికి వెళ్ళి ఆకాశదీపాన్ని దర్శించుకొని ఆకాశదీపంలో వేయడానికి నువ్వుల నూనె ఆవు నూనె సమర్పించడం చాలా మంచిదండి. ఒత్తులు ఇచ్చినా కానీ చాలా మంచిదన్నమాట. ఇవాళ వీడియోలోనైతే కార్తీక మాసంలో వెలిగించే ఆకాశదీపం విశిష్టత, ఆకాశదీపం ఎప్పుడు ఎక్కడ ఎలా వెలిగించాలనే పూర్తి వివరాలు అయితే తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే నా YouTube channel like and share subscribe చేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. జై శ్రీరామ్.